అందరికీ hi friends, welcome to my channel. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, విష్ణు అయితే విష్ణు సోలో సంచారి అని ఒక ఛానల్ ఉంది కదా, విష్ణు ఛానల్ అయితే, అందులో అయితే ఆ ఛానల్ అయితే ఆపేశాడు విష్ణు అయితే. ఎప్పుడు ఇప్పటికి ఆపి కూడా మూడు నాలుగు నెలలు అవుతుంది. ఇంకా ఆపేసిన కానీ నేనేమనుకుంటున్నానంటే, విష్ణు ఛానల్లో ఉన్న వీడియోలు మొత్తం కూడా తీసి డౌన్లోడ్ చేసుకొని నా ఛానల్లో వదిలేద్దామని అయితే నేను అనుకుంటున్నా. విష్ణు కూడా అదే చెప్పాను, విష్ణు నీ వీడియోలు మొత్తం కూడా కావాలి నాకు అని చెప్పాను. చెప్పాకల్లా సరే విసిరి నువ్వు డౌన్లోడ్ చేసుకొని మీ ఛానల్లో వదులు అన్నాడు. ఇంకా సరేలేని ఇంకా ఎట్టాగా ఛానల్ వదిలేశాడు కదా, అందుకోసం ఆ ఛానల్లో వీడియోలు మొత్తం కూడా మా ఛానల్లో వస్తూ ఉంటాయి, విష్ణు సిరి వ్లాగ్స్ అని. అది కూడా చూసి ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకైతే టైం పాస్ ఫుల్గా అయితే బోర్ అనేది కొట్టదు ఆ వీడియోలు చూస్తే మాత్రం. ఇంకా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారు మీరు, ఇంకా వేయండి సిరి అని. అయితే మీరు ఎలా ఉన్నాయో చూసి ఒకసారి లైక్ ఇచ్చి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో, సరేనా? కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. విష్ణు వీడియోలోనే కాకుండా నా వీడియోలు కూడా వస్తూ ఉంటాయి. కుకింగ్ వీడియోస్ అయితే కుకింగ్ కానీ డైలీ వ్లాగ్స్ కానీ అయ్యిగా ఏదైనా కానీ నా వీడియోలు విష్ణు ఛానల్లో ఉన్న వీడియోలు కూడా వస్తూ ఉంటాయి. చూడండి, చూసి ఎలాగున్నాయో ఒక్కసారి చూ మీకు టైం పాస్ అయ్యిద్ది, మీకు బోర్ కొట్టకుండా ఉంది అనుకుంటేనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, బాగుందా లేదా అనేది. ఎలా ఉన్నా కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సరేనా? నా వీడియో లాగా ఇప్పుడు కానించి విష్ణు ఛానల్లో వీడియోలు కూడా ఉండవు కూడా, ఆ ఛానల్లో ఉన్న వీడియోలు మొత్తం కూడా మా ఛానల్లో వచ్చేస్తాయి. ఇంకా విష్ణుకు కూడా చెప్పేశాను నేనైతే, ఇంకా డౌన్లోడ్ కూడా చేసి ఉంచాను. కాకపోతే ఇంకా ముందు చెప్పాలి కదా అని ఒక వీడియోలో చెబుతున్నాను. మీకు నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి. ఏంది
ఏం చేస్తున్నా?
కనిపించడం లేదా కళ్ళకి?
మాప్ చేస్తున్నావా? సర్లే సర్లే కానీ ఈరోజు స్కూల్కి వెళ్ళనా? స్కూల్కి
కర్ర తీసుకోనా?
వద్దులే.
కానీ గవక్క నన్ను తిని స్కూల్కి వెళ్తే వాళ్ళిద్దరికి కూడా పంపించి ఇంటికి వెళ్ళి దేవుడు చేసుకుని వస్తా. ఇక్కడ పని అయిపోయింది, అక్కడ పని ఉంది ఇంకా.
సర్లే సరే. చిన్నుగాడు ఏదో చెప్తున్నాడు నేను.
ఏంద్రా
నువ్వేం చేస్తున్నావు?
ఇంటికాడ నేనేం చేస్తున్నాను? గాజులు కాస్తుంది.
సర్లే కానీ హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులు ఆ సేవ బాగుంటే కాలుతో తన్ని దీంట్లో వేసి మళ్ళీ దాన్ని నీళ్ళతో బయటికి తీసి పంపిద్దాం అనుకుంటున్నాను.
అదే లేదులే కాలికి నన్ను చూసి భయపడి ఎగిరిపోయింది అది.
ఈడే భయపడ్డాడు రా దుక్కుగల్లా.
ఇంకా అదే భయపడి ఇంకా అది భయపడకుండా ఎందుకు ఉండిద్ది. ఇంకా ఒకటి చంపి దీంట్లో వేసి మళ్ళీ పైకి తీస్తున్నాడు.
వాడు చేసే పనులు మొత్తం ఇలాంటి పంది వాడు.
పోయింది అది. ఇదిగో ఉంది. దొరికిచ్చు.
వేసే వేసే రే పాప, పాపకి నీళ్లు పోస్తారు అసలు అలా?
నీళ్ళు పోతున్నాడు. అవి నీళ్ళు పోస్తా. ఇదిగో నీళ్ళు పోసింది.
అసలు ఇలాంటి పనులు చేస్తావరా గుండు?
చేస్తాడు చేస్తారు వాళ్ళంటి పళ్ళు అక్కడ చేస్తాడు.
ఎట్రా
ఆడేవాడు స్నానం చేయ స్నానం చేపిస్తున్నాడు.
రే ఎట్రా
హాయ్
మౌన్ నుట్టుడా, ఏం చెప్పావో అర్థం కాల మాకు. బాధపడిపోతున్నాడంట. వాళ్ళ తిప్పి వాళ్ళకల్లే తిప్పి తిప్పి మాట్లాడుతున్నా, నా కళ్ళి తిప్పటం లేదని. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఇంకా చాలే నవ్వేంది.
హాయ్, చాలా రోజులు చూస్తున్నాను.
చాలా రోజులు అయింది వీళ్ళు కూడా వీడియోలోకి రాకుండా.
చేయి నాకు మాక
నేను తీస్తేనే కదా వీళ్ళు వచ్చేది, అందుకోసం అయితే వీళ్ళకి కూడా రాకుండా చాలా రోజులు అయింది. ఇప్పుడు రాంచి అయితే డైలీ కనిపిస్తూనే ఉంటారు.
నేను కూడా రాకుండా చాలా డైలీ నేను కనిపిస్తున్నాను, కాకపోతే మధ్యాహ్నం మధ్యాహ్నం కనిపిస్తా తీసినప్పుడు. ఎందుకంటే నేను స్కూల్కి వెళ్ళాలి, ఎగ్జామ్స్ ఉన్నాయి.
నీకేమన్నాయి
వాడికి గాడి గుడ్డు కూడా లేదు. రోజు వెళ్ళి కోడి గుడ్డు తిని రావడమే.
వాడు అంటున్నాడు చూడు.
నన్ను కొట్టావా గాజులు కప్పిస్తా.
లడ్డు ఏం పండుకోకుండా ఇలా ఆడుకుంటున్నావు? ఎండకి పండుకోవచ్చా? అందరేంది అదే పట్టారు. ఆ కవర్లు ఏంద్రా, కొత్త కొత్త కవర్లు రారే.
అమ్మ చూద్దాం మేడం.
ఏమో మరి వాళ్ళిద్దరు ఏంది అసలు నిద్రపోక అసలు మధ్యాహ్నం పూట.
అమ్మ మర్చిపోయా, పొద్దున్న కొట్టావు కదా,
ఎక్కడ పెట్టాను మర్చిపోయా.
ఇక్కడికి వచ్చావు.
లడ్డు రా, ఎండకి వద్దురా. ఎండకి పండుకోవచ్చుగా ఇలా తిరగపోతే పందుల్లా. వాడు చూడు అదో వేసాడు బాలు.
పోలీసులు
ఈరా వాడికి ఏడిపోయకుండా.
పోలీస్ స్టేషన్ కావాలా? Police station. ఎలా ఉండు పోలీస్ పోలీస్.
ఇంకోసారి వేసావా? ఆడే మళ్ళీ పడుకోబెడతా.
రే లడ్డు.
మమ్మీ,
ఏందా?
డబ్బులు ఆడికి ఇచ్చేసేయ్.
ఇట్రాను.
బయటికి తీసుకెళ్తా. ఏయ్. రా.
రే రే రే.
ఏయ్, డబ్బులు ఇచ్చేసేయ్. వా, డబ్బులు ఇవి. నేను నిన్ను చెప్తాను కదా. ఏయ్, ఏయ్.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు,
ఒకటి, రెండు, మూడు, ఐదు, ఆరు, ఐదు,
ఆద మంచి, ఎనిమిది, తొమ్మిది, పది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు.
ఎనిమిది, తొమ్మిది, పది, పన్నెండు, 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 ఆరు,
ఆ రే ఈ రావాడికి. ఆ ఆ ఆ ఈ
ఆ, ఆ, ఆ,
ఈ ఈ ఊ
ఈ, అంటుంది నా కాడికి వచ్చాము.
ఊ రు రు.
ఉ, డి, ఈ,
బాగాను. ఆ
ఆ, ఆ, ఈ,
ఆ ఈ ఈ ఊ ఊ.
ఉ, ఉ, మట్, మట్, ఈ, మెతుకుండు.
One, two, two, three, four.